బట్టి మేము స్తుతిస్తున్నాం. మీరు చేసిన అనేక మేళ్లకు, ముఖ్యంగా యవ్వన బిడ్డలు అనేక మంది మీరు రివైవల్ చేస్తున్నారు. వారి యవ్వన జీవితం మీకు సమర్పించడమే కాకుండా దేవ అనేకులకు వాక్యం ప్రకటించే బిడ్డలుగా వారి జీవితాన్ని మీరు వాడుకున్నందుకు, ఆత్మల భారం కలిగి ఆత్మల వెతుకు వెంటాడడానికి మీ కృపాంశాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీరు మమ్మల్ని మాకిచ్చిన రక్షణ విలువైన రక్షణ ప్రభువా. మేము రక్షణ పొంది ఎంతమంది రక్షణలోకి నడిపించామని ప్రతి దినం ఆత్మ పరిశీలన చేసుకోవడానికి, ప్రతిదినం ఎంతమందికి వాక్యం చెప్పామని ప్రభు బల్లలో పాల్పొందిన మేమందరము పరిశీలించుకునే జ్ఞానం కలుగచేయును గాక. మీ ఉచితమైన కృప చొప్పున ప్రతి వారం మా ప్రభ నా తండ్రి మీ నామమును ఘనపరచు విధానంలో మీరు ఐక్యమవటానికి, మీ యొక్క దైవ జనన మరణ పునరుత్థానములు జ్ఞాపకం చేసుకోవడానికి, మీ యొక్క శరీరంలో రక్తంలో పాల్పంచుకునే ఎంత గొప్ప ధన్యత మీరు మాకు ఇచ్చారు. అందుకు మీకు ఎంత స్తుతించా కూడా తక్కువే. దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. ప్రభు శరీరంలో రక్తంలో ఎవ్వరు కూడా నా ప్రభా నిర్లక్ష్యం చేయకుండా దేవా మీ శరీరంలో రక్తంలో పాల్పొందిన ప్రతి బిడ్డ మిమ్మల్ని ప్రకటించలాగున మీ శక్తి సహాయం దయచేయును గాక. దేవా నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. మేము ఒప్పుకున్న దాన్ని చేపట్టే జ్ఞానం కలుగ చేయమని ప్రార్థిస్తున్నాం. స్తోత్రం. ఒప్పుకోకపోయినా పర్వాలేదు, కానీ ఒప్పుకొని చేయకపోతే అది ఎంత భయంకరమైన ఉగ్రతనో దేవా నా తండ్రి మేము ఇశ్రాయేల్లో 400 సంవత్సరాలు వారు మీ ఉగ్రత అనుభవించారు. దేవా నా తండ్రి యాకోబు 21 సంవత్సరం మీరు మాట్లాడలేదు. దేవా ఇశ్రాయేల్తో 400 సంవత్సరాలు మౌనంగా ఉన్నారు. దేవా నా తండ్రి వారు ఆ పరిస్థితిలో రావటానికి, చీకటి జీవితం నుంచి వేరే వెలుగులోకి రావటానికి మీ శక్తి మీ సహాయం మాత్రమే మీరు మరలా అనుగ్రహించిన విధానంలో ఈ యొక్క రాత్రి కాల సమయంలో వాక్యమైన ప్రతి బిడ్డ ఆత్మ పరిశీలన చేసుకునే దేవా ఎంత కాలం మా ప్రభ నా తండ్రి మీతో అనుబంధం కలిగి ఉన్నామో దేవా నా తండ్రి మేము స్తుతించడానికి కృపాసాము దయచేయమని మమ్మను మా ఆత్మను మీ చేతులకే సమర్పిస్తూ ప్రత్యేక రీతిలో వాక్యం చెప్పే మీ బిడ్డను మీ జ్ఞానాత్మ జరిపి వాక్యం వింటున్నప్పుడే ఆత్మీయ మానసిక శారీరక రుగ్మత నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. వాక్యం
మేము తీసుకుపోయిన అమౌంట్ 5,000 మాత్రమే తీసుకుపోయినాం. ఇక్కడ నారాజు సారు 7,000 అంటే స్కానింగ్కి 6,000 అవుతుంది. దేవా తండ్రి నాయన, ఎందుకు నాయన నాకు ఇంత ఆరోగ్యం ఏం బాగాలేదు, ఎంత 5,000 స్కానింగ్కి ఎందుకు తీసుకోవాలని ఆలోచన పడింది. మాకొద్దు, ఒక మాత్రము కడుపు మాత్రమే తీయాలి, నా కడుపు నొప్పి ఉంది, అంత స్కానింగ్ నాకు వద్దు అనుకున్నా. దేవాదికి వందనాలు. చిన్న స్కానింగ్ తీపించుకుంటే నీకు ఏది లేదు, ఇన్ఫెక్షన్ అయిందన్నారు.
Hallelujah.
ఆడ పోయినాక ఒక క్యానింగ్ తీసుకొని వచ్చినాము. మళ్ళా కొందరుండి వేరే వాళ్ళకి మేము ఆ రిపోర్ట్ పెట్టినాము. నీకేం కాదు, ప్రైవేట్లో చూపించుకున్న అంత డబ్బు ఎందుకే వేస్ట్, పెద్ద ఆసుపత్రికి వెళ్ళన్నారు. నేను పెద్ద ఆసుపత్రికి వెళ్ళి అన్ని చెక్లు చేయించుకున్నా, అన్ని నార్మలే వచ్చినవి, ఏది కాదు.
Thank God. Hallelujah. Thank God.
15 రోజులు మందులు వాడి మళ్ళీ రా నీకు బాగా అవుతుంది అన్నారు. ప్రార్థించిన ఆత్మీయ తల్లికి వందనాలు, నా కోసం ప్రార్థించిన మీకు అందరికీ వందనాలు. ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించిన గాక.
Hallelujah.
ఇంకా నా కోసం మా కుటుంబం కోసం ప్రార్థన చేయాలి.
Amen.
ఎందుకంటే మా అమ్మ వాళ్ళు కూడా నన్ను నువ్వు బాగానే చర్చికి వెళ్తావు కానీ నీకే అంత చుట్టుకుంటుంది అన్నారు. అన్నప్పుడు నా కూతురు కూడా ఏమంటది, ఎవరేమైనప్పటికమ్మా దేవుడే మమ్మల్ని చూసుకుంటారని నా కూతురు కూడా నాకు ధైర్యం చెప్తుంది.
Thank God. Hallelujah.
దేవుడు నీకు ఎప్పుడో పారి ఆశీర్వాదము అంటే నన్ను దేవుడు నమ్మిన బిడ్డలకి ఎన్నో కష్టాలు వస్తాయి, కొన్ని రోజుల తర్వాత మనకి ఆశీర్వాదం వస్తుంది. నా కూతురు ఎంతో నాకు సమాధాన పరిచింది.
Thank God. ధైర్యం.
ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించిన గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
సమయానికి తండ్రి అయిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మనము ఈ సమయమందు క్రిస్మస్ సెలబ్రేషన్స్లో ఉన్నాం. ప్రత్యేకంగా చాలామంది ప్రవక్తలు అంటే యెషయా, యెహెజ్కేలు సాదోకు సంతతి గురించి ఎంత తేటగా 44వ అధ్యాయంలో చెప్పారు. అంటే యేసు ప్రభుల వారు యూదా గోత్రపు యొక్క వంశమైనా కూడా లేవి వంశీయుడు కూడా. అందుకే యేసు ప్రభుల వారు రాజుల రాజుగా ఉన్నారు, నిరంతర ప్రధాన యాజకుడు. అంటే యాజకులైన వాళ్ళు లేవీల నుంచే రావాలి. అందుకే తల్లి మరియను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ప్రవచనం ఎప్పుడు కూడా నిరర్థం కాదు. దేవుడిచ్చిన మాట శక్తివంతమైంది, అది భూదిగంతాలకు బయలు వెళ్ళేది దేవుని మాట. దేవుడు మాట ఇచ్చిన అంటే మాట నెరవేరుస్తాడు. తరతరములకు కూడా ఈ నిబంధనని దేవుడు చేశాడు. అయితే మనం అనుకుంటున్నాం పాత నిబంధనలోనే కదా యాజకులు ఉండేది, యాజకులు అంటే పురుషులే కదా అని అంటున్నారు. కానీ కాదు, మనం కొత్త నిబంధన దగ్గరికి వస్తే యేసు ప్రభుల వారు ఇచ్చిన నిబంధన కొత్త నిబంధన అది. అంటే పాత నిబంధనను నిర్వర్తిస్తూ, పాత నిబంధన నెరవేరుస్తూ కొత్త నిబంధన చేసిన అది రక్త నిబంధన. యేసే రక్తంలో కడగబడిన వారు, కొనబడిన వారు, యేసు రక్తంను స్వాస్థ్యంగా పొందిన వారు కూడా ప్రతి ఒక్కరు. గలతీ 3:27లో మీరు బాగా చదువుకోండి, తప్పుడు బోధలు చేసే వాళ్ళతో మాట్లాడండి. అక్కడ తేటగా ఉంది, స్త్రీ అని, పురుషుడని, హెల్లేనీయుడని, గ్రీకు దేశస్తుడని ఏ భేదం లేదుంది. ఇంత తేటగా లేఖన భాగంలో చెప్పాడు. తర్వాత ఎవరైతే క్రీస్తు రక్తంలో కడగబడతారో, కొనబడతారో వాళ్ళందరూ కూడా ప్రభువును ప్రకటించేవారుగా ఉండాలి, లేదా దేవునికి యాజకులుగా ఉన్నారు. మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనంలో మనల్ని దేవుడు ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచినప్పుడు చీకటి అంటే పాతదంతా కూడా లయమైపోతుంది. పాత నిబంధన నుంచి కొత్త నిబంధన దేవుడు చేశాడు. అక్కడ మీరందరూ అంటే రక్తంలో కడగబడిన వాళ్ళందరూ, మారు మనసు పొందిన ప్రతి ఒక్కరు, ముఖ్యంగా మారు మనసు, దైవజనులయ్యుండి కూడా విశ్వాసులయ్యుండి మారు మనసు లేకపోతే వాళ్ళు పిహెచ్డి చేసినా రెవరెండ్లు ఎన్ని రెవరెండ్లు పెట్టుకున్నా కూడా వేస్ట్. మనసు మార్చుకోవాలి, దేవుడు కోరింది అదే. అలా ఎవరైతే క్రీస్తులో మరలా born again Christians, born again మరలా జన్మిస్తారో వాళ్ళు రాజులుగా ఉంటారు, యాజకులుగా ఉంటారు. Because యేసు ప్రభుల వారు కూడా రాజుగా ఉంటాడు, నిరంతరమైన రారాజు. తర్వాత నిరంతర యాజకులు, ఇంకా యాజకులు అనే వాళ్ళు ఉండరు. నిరంతర యాజకులుగా ఉంటూ మనల్ని కూడా ఏం చేస్తున్నా అంటే రాజులైన యాజక గుంపు అన్నాడు అక్కడ. ఇక్కడ యాజకులు కొంతమందే, ఇక్కడ లేవీలు మాత్రమే. అంటే అది కూడా సాదోకు సంతతి, కహతీలు, గెర్షోను, వీళ్ళు ముగ్గురు ఉంటారు. ముగ్గురు వీళ్ళు యాజకులు చేసేవాళ్ళు కాదు, ముగ్గురు లేవీలే. ఈ ముగ్గురు లేవీలలో స్పెషల్గా సాదోకు సంతతిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ సాదోకు సంతతిలో నుంచి వచ్చిందే జెకర్యా క్రమంలో ఉన్నటువంటి జెకర్యా, ఎలిజబెత్. ఎలిజబెత్ కూడా లేవీరాలే. ధర్మశాస్త్ర ప్రకారము వారు అన్య స్త్రీలను వివాహం చేసుకోకూడదు. లేవీలు లేవీలే. జెకర్యా లేవీ, తర్వాత ఎలిజబెత్ కూడా లేవీరాలే. అలాగనే తల్లి మరియ కూడా లేవీ గోత్రీకురాలను. లేవీ గోత్రీకురాలు కాబట్టే తండ్రి అనే దేవుడు యూదా గోత్రంలో నుంచి వచ్చిన యోసేపును, లేవీ గోత్రం నుంచి వచ్చినటువంటి తల్లి మరియను దేవుడు ఏర్పాటు చేసుకుని వారిద్దరి ద్వారా యేసయ్య జననం జరగడానికి కారకులైనారు వాళ్ళు. కానీ గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం కాబట్టి తండ్రి అయిన దేవుడే పరిశుద్ధాత్మ ద్వారా నీవు గర్భం ధరించు అన్నాడు. అది 100% అది దేవునికి మహిమకరంగా. డిసెంబర్ 25 ఎందుకు చేసుకుంటారు అని కామెంట్ చేసే కొన్ని సంఘాలు కూడా ఉన్నాయి. కానీ ఖచ్చితంగా డిసెంబర్ 25 అని నేను ఘంటాపదంగా చెప్పగలను. ఎందుకు అంటే లూకా సువార్తలో అక్కడ జనసంఖ్య, మొదటి ప్రజాసంఖ్య అని రాయబడింది. జనసంఖ్య రాసేటప్పుడు తేదీ, గంటలు అన్నీ వేస్తారు. తల్లిదండ్రుల యొక్క వంశావళిలో నుంచి రాస్తారు. వాళ్ళు నమోదు చేయబడ్డానికి వచ్చారు. మొదటి ప్రజాసంఖ్య వాళ్ళదే, యోసేపు మరియదే. యోసేపు మరియ అక్కడ జనసంఖ్య రాయించుకోవడానికి వచ్చారు కాబట్టి అంత లోపల ఇంకా రాయక ముందే యేసయ్య జన్మించాడు. సో అందుకని వాళ్ళ యొక్క ఫ్యామిలీ అది. అప్పుడు యోసేపు, తర్వాత మరియా, తర్వాత యేసు ప్రభుల వారు ఈ సమయంలో ఇన్ని గంటలకు పుట్టాడు అన్నది లిఖితపూర్వకంగా ఉంది. అందుకనే మన వాక్యం సరిగా చదవకుండా మనం ఎవరో చెప్పింది విని 25 ఏడబుట్టాడు అనుకుంటారు. ప్రపంచమంతటా ఇది ఖచ్చితంగా ఎవరు అన్యులు కూడా యేసు ప్రభుల వారి జననం గురించి ఎంత ఉత్సాహంతో చేసుకుంటారు. చాలామంది క్రిస్టమస్ సెలబ్రేషన్స్ అంటే not only Christians, ఇది ప్రపంచమంతటిలో యేసయ్య జననం జరిగింది. అయితే అప్పుడెప్పుడో జన్మించిన యేసయ్యను గురించి ఇప్పుడు మనం ఆర్భాటాలు, హంగులు, ఉత్సవాలు, డ్యాన్సులు, నాటికలు కాదు. డ్యాన్సులు నాటిక ద్వారా బ్రతుకు కూడా డ్యాన్స్ నాటకం అయిపోతుంది. ముఖ్యంగా మన హృదయంలో యేసయ్య జన్మించాడు.
జన్మించిన యేసయ్య ఎదిగే యేసయ్యని మనం చూడాలి. ఎదిగిన యేసయ్య ఆశ్చర్యకార్యం చేసే యేసయ్య నాలో నీలో ఉంటే నీ ద్వారా నా ద్వారా ఆశ్చర్యాలు ఖచ్చితంగా జరుగుతాయి. ఒక పాపిని రక్షణలోకి నడిపించడమే నిజమైన ఆశ్చర్యం. ఆ పాపి యొక్క హృదయం యొక్క గాయంను మాన్పి పాప రోగమును తొలగించడమే నిజమైన స్వస్థత. ఆత్మకు మనసుకు శరీరం అయిన కల్మషం నుండి పవిత్రులుగా చేయడానికే యేసయ్య జననం జరిగింది. సో యేసయ్య జన్మించినాడని మనం ఉత్సవాలు చేసుకునే దానికంటే ముందు మన హృదయంలో యేసయ్య జన్మించాలా? జన్మించిన యేసయ్య ఎదుగుతూ ఉన్నాడా? ఎదిగిన యేసయ్య ద్వారా మనం ఆశ్చర్యాలు అద్భుతాలు పొందుకుంటున్నామా? అలాగనే అనేక ఆత్మలను ప్రభు చెంతకు దేవుని రాజ్య వారసులుగా చేయడానికి యేసయ్య భారం కలిగి, ఆత్మల భారం కలిగి ప్రతి ఇంటికి, ప్రతి మనిషికి, ప్రతి ప్రాంతంకు బుద్ధి చెప్పాడు. మరి మనం ఎంతమందికి బుద్ధి చెప్తున్నాం? పరిసయ్యులను, శాస్త్రులను, సద్దూకయ్యులు, ప్రధాన యాజకులే యేసయ్యని సెలవు వేశారు. కారణం, యేసయ్య యథార్థంగా చెప్పిన లేఖన భాగాలు వాళ్ళకు నచ్చలేదు కాబట్టి. అయితే ఇప్పుడు కూడా అయితే యేసయ్య ముఖాముఖిగానే వాళ్ళని సున్నం కొట్టిన సమాధులని, లేదా నాలుక కింద సర్ప విషయాలు ఉన్నారని, వాళ్ళు వేషధారకులని, ఇలాగా ముఖాననే వాళ్ళని గద్దించాడు. మన ఎవరైతే రక్షణ పొందుతారో వాళ్ళ చుట్టూ దేవునికి విరోధమైనటువంటి వ్యక్తులు ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళని గద్దించి బుద్ధి చెప్పి సరిదిద్దాలి. లేదంటే వాళ్ళు నరకానికి పోతారు. వాళ్ళు తప్పు చేస్తున్నారని తెలిసి వాళ్ళకు పర్సనల్ కౌన్సిలింగ్ ఇవ్వకపోతే వాళ్ళకి రక్షణ ఎలా వస్తుంది? రాదు. వాళ్ళకి పర్సనల్ కౌన్సిలింగ్ ఇవ్వలేదు అంటే ఇండైరెక్ట్గా వాళ్ళు నరకానికి పోయే ఉద్దేశం ఉంది అని అర్థం. కాబట్టి ప్రస్తుత సమాజంలో రక్షణ పొందిన ప్రతి వ్యక్తి బాధ్యత ఒక కాపరే. యోహాను 21లో తేటగా ఉంది, యేసయ్యను ప్రేమించే వారందరూ కూడా కాపర్లే. కాబట్టి మనం యేసయ్యని ప్రేమిస్తున్నాము అంటే అనేక ఆత్మలను మేపాలి, కాయాలి. అంటే వాక్యం చెప్పాలి. మనం చనిపోయే వరకు, మనం ఎవరి కోసమైతే ప్రార్థన చేస్తున్నా వారు చనిపోయే వరకు అంత లోపలైన రక్షణ వాళ్ళకు కలిగేలా ప్రార్థన చేయాలి, గద్దించాలి, హెచ్చరించాలి, బుద్ధి చెప్పాలి, వారి కోసం ప్రార్థన చేయాలి. వాళ్ళ నరకానికి పోకుండా మన వంతు ప్రయత్నంలో మనం ముందుకు వెళ్ళాలి. కాబట్టి క్రిస్మస్ అంటే ఒక ఆత్మను ప్రభులోకి నడిపించడం. ఒక ఆత్మ రక్షింపబడిన ప్రతి వ్యక్తి ఇంకొక ఆత్మలోకి యేసయ్యని జన్మింప చేయడమే నిజమైన క్రిస్మస్. చాలామంది క్రిస్మస్కి ఎన్నెన్నో అర్థాలు చెప్తుంటారు, కానీ యేసయ్య అర్థం అదే. యేసయ్య వచ్చింది అందుకు, చెర నుంచి విడుదల, బీదలకు సువార్త ప్రకటించడమే. యేసయ్య లేని హృదయాలంతా పేద హృదయాలే. యేసయ్య కలిగిన వారు ఐశ్వర్యవంతులు. దేవుడు ఈ లేఖన భాగం దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రేమగల ప్రభా, మీకు మరొకసారి వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నా. ఈ విధానంలో దేవా, నీ యొక్క సంఘంలో నీ యొక్క మహిమకరమైన విధానంలో అనేక సంవత్సరాలుగా మరి ఇక్కడ నడిపిస్తూ మీరు మా తండ్రి చేస్తున్న పరిచర్యను బట్టి మీ యొక్క ప్రణాళిక, మీ పిలుపు లేకపోతే మేము ఇలాగా దేవా నిన్ను ప్రకటించే వారం కాము తండ్రి. నీ ఉచితమైన కృపను బట్టి, మరలా మీ దయారసం బట్టి 20 5 వరకు మమ్మల్ని కాపాడారు. 26లో కూడా ఇంకా మైటి వైపున అనేక ప్రాంతం వెళ్ళటానికి అన్ని జనులు ప్రవాహంలాగా వస్తానన్నారు, పంపిస్తున్నారు. అందుకు మేము స్తుతిస్తూ నిజమైన మార్పు ప్రతి విశ్వాసంలో దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కీర్తన 91 నా ప్రభా, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడని మీరు సెలవిచ్చారు.
స్తోత్రం, స్తోత్రం,
దేవ, అక్క నీలో నా ప్రభ నా తల్లి మీ రెక్కల చాటున ప్రార్థన వాక్యంలో ఎదిగింది చిన్నప్పటి నుంచి.
స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఆ ప్రార్థన రెండు రెక్కలు ఆమెను ఆధ్యాత్మికంగా ఎదగ చేసినందుకు నేను స్తుతిస్తున్నాను.
స్తోత్రం నాయన,
దేవ, ఆత్మీయంగా నీలో ఆనందించడానికి మీకు కృప దయచేయండి. నూతన బలం, నూతన శక్తి దయచేయండి.
స్తోత్రం నాయన, స్తోత్రం,
ప్రతి గాబర యేసు నామమున గద్దించి పాతాళంగా బంధించమని ప్రార్థిస్తున్నాను.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఎంత మందికో షుగర్ నార్మల్ చేసిన అక్క కూడా షుగర్ నార్మల్ చేసినారు కాబట్టి ఈ వయసైనా ఇక్కడి నుంచి నడిచి రాగలుగుతుంది ప్రభా.
స్తోత్రం నాయన, స్తోత్రం
ఇది ఎంత గొప్ప కృప.
యేసయ్యా, స్తోత్రం,
మేము ఎంతగా నిన్ను స్తుతిస్తున్నాం. ఆమె ఆశను మీరు ఫలింపజేసి ఏ రోజు నా ప్రభ ఆమె శుక్రవారం కానీ మరి ఆదివారం కానీ మిస్ కాకుండా మీరు కృప దయచేస్తున్నారు.
స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం
అందుకు మేము స్తుతిస్తున్నాం.
యేసయ్యా,
దేవా, మిమ్మల్ని మీరే మహిమపరచుకుని సాతాను అన్ని కూడా మీరు లయపరచుకోండి.
స్తోత్రం నాయన,
మీ మేలును బట్టి మేము స్తుతిస్తున్నాం. ఆహారము ఏది తీసుకోవాలో నీ దేహమునకు హానికరమైనది ఏది తీసుకోవద్దు అని వాక్యంలో ఉంది.
స్తోత్రం,
దేహమునకు హాని కలిగించేది ఏది తీసుకోకుండా మీరే మీ జ్ఞానం వివేకం అక్కకు దయచేయండి.
అవును, స్తోత్రం, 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 స్తోత్రం,
విక్టోరియా కూడా ధైర్యం దయచేయండి. ఇందిరా ఇద్దరు ఎంతో పరిచర్య చేస్తున్నారు, వారిని బహుగా ఆశీర్వదించండి తండ్రి. వారి చేసే పరిచర్య వారి పిల్లలకు ఆశీర్వాదకరంగా ఉండును గాక.
స్తోత్రం నాయన,
దేవా, గెషినానికి ఉద్యోగం రావడానికి మార్గం చాలా చేయండి. చిన్న ఫ్లైట్ మ్యాన్ మీరు దయచేయండి.
స్తోత్రం, స్తోత్రం,
లక్ష్మీదేవి అక్క ఎన్నిసార్లు నా ప్రభా అక్కకు నిజంగా ఆమె ఒక కూతురులాగా ఎంత పరిచర్య చేస్తుంది. అక్క వాళ్ళ చెల్లి కూడా ఇక్కడ ఉంది, వాళ్ళ కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పిల్లలు పుష్పని మీరు దీవించండి. మీ జ్ఞానాత్మతో భాగ్యాన్ని మా తండ్రి మీ జ్ఞానాత్మతో మీరు నింపండి. అలాగే నేను లక్ష్మీదేవి అక్క వారి కుమార్తె బేబీని మీ జ్ఞానాత్మతో నింపండి. నాయన మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. దేవా నా ప్రభా, మరి ముఖ్యంగా నా తండ్రి దేవా, మరి ఐరన్ బండలో ఉన్నటువంటి అక్క వాళ్ళ పెద్ద తమ్ముడు, చిన్న తమ్ముడు వాడి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
రవికి కూడా నా తండ్రి మీరు మీ నామంలో మీ రక్తంలో డెప్యుటేషన్ ఇస్తున్నారు.
స్తోత్రం, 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 స్తోత్రం.
అందరి కోసం ప్రార్థన చేయించింది అక్క. దేవా, అలాంటి అక్క నా ప్రభ నా తండ్రి దీర్ఘ ఆయుష్, దీర్ఘ బలాన్ని, దీని శక్తిని, నెమ్మది మీరు కలుగచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్.